షుగర్ వ్యాధికి మొట్టమొదటగా నామకరణం చేసి దానికి మందు కనిపెట్టింది భారతదేశంలోనే రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వం. మన ఋషులు షుగర్ వ్యాధికి మెంతులు నెంబర్ వన్ మందు అని ఆ రోజుల్లో సూచించారు. అంటే మనం ఋషులు చెప్పిన మాట కంటే కూడా సైంటిస్టులు పరిశోధన ద్వారా నిరూపించిన మాట ఎక్కువగా నమ్ముతూ ఉంటాం కదా. పది పదిహేను సంవత్సరాల క్రితం హైదరాబాద్ నిమ్స్లో Doctor P V Rao, head of the department diabetology, మరియు వాళ్ళ బృందం డయాబెటాలజిస్టులు కలిసి మెంతులు షుగర్ వ్యాధికి మందుగా పనికొస్తున్నదని నిరూపించారు. ఎంత పవర్ఫుల్గా పనికొస్తున్నదన్నారంటే five hundred M G metformin English tablet ఎలా షుగర్ని కంట్రోల్ చేయడానికి ఉపయోగపడుతున్నదో ఒక్క స్పూనుడు మెంతు పొడి ఐదు వందల ఎంజీ మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్కి ఈక్వల్గా పనిచేస్తున్నదని వాళ్ళు ప్రూవ్ చేశారు. అంటే మన ఋషులు ఎంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు ఆలోచించండి. అలాంటి మెంతు పొడిని ఇన్సులిన్ రెసిస్టెన్స్